రెడ్డి కాలేజ్ గ్రౌండ్స్ లో గంజాయి వినియోగిస్తూ విక్రయిస్తున్న 8 మందిని అదుపులోకి తీసుకున్నామని డీఎస్పీ భానోదయ తెలిపారు. నల్లపాడు పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పీ భానోదయ మాట్లాడారు. ఇదే ముఠాకు చెందిన నలుగురిని గతంలో అదుపులోకి తీసుకున్నామన్నారు. నిందితుల దగ్గర నుండి 3 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితులపై గతంలో క్రిమినల్ కేసులు ఉన్నాయని, ఇద్దరిపై రౌడీ షీట్లు కూడా ఉన్నట్లు వెల్లడించారు. ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాలతో ప్రతి కళాశాలలో గంజాయిపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నల్లపాడు పోలీసులు పాల్గొన్నారు.
ఏదైతే మిర్చి యార్డ్ వెనుకన అబాండెండ్ రెడ్డి కాలేజ్ ఉందో, ఆ రెడ్డి కాలేజ్ గ్రౌండ్స్లోని కొంతమంది ఒక వారం రోజుల క్రితం గాంజాని కన్జ్యూమ్ చేస్తూ నాకు రైడ్కి వెళ్ళిన ఎస్ఐ మహేష్ అండ్ క్రైమ్ పార్టీకి వాళ్ళు దొరకడం జరిగింది. వాళ్ళని కస్టడీలోకి తీసుకొని విచారించగా తెలిసింది ఏంటంటే, ఫార్వర్డ్ లింకేజ్లో ఈ పర్టికులర్ కేసులో 11 మందిని పట్టుకోవడం జరిగింది. ఆ 11 మందిలో ఏడుగురిని ఆల్రెడీ అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. మిగిలిన నలుగురిని ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అలానే బ్యాక్వర్డ్ లింకేజ్లో నలుగురు కన్జ్యూమర్స్ కమ్ పెడ్లర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది with intact 3 kilos of ganja. వీళ్ళందరూ కూడా they have been traced back to Lambasingi, Araku Valley కానీ, లేదంటే ఒరిస్సాలో ఉన్న బరంపూర్ ఏరియాకి కానీ వీళ్ళందరూ కూడా బ్యాక్వర్డ్ లింకేజ్లో ట్రేస్ బ్యాక్ అయ్యారు. ఈ విషియస్ సర్కిల్ ఏదైతే ఉందో 15 మంది చుట్టూ తిరుగుతుందని మాకు అర్థమైంది. ఫార్వర్డ్ లింకేజ్లో నలుగురు, బ్యాక్వర్డ్ లింకేజ్లో 11 మంది. వీళ్ళల్లో ఒక ఐదుగురి మీద previous crime history and NDPS cases కూడా ఉన్నాయి. గుంటూరు టౌన్లో కొన్ని ఉన్నాయి, అలానే మారేడుమిల్లి లో కూడా కొన్ని ఉన్నాయి. ఇందులో ఐదుగురు ముప్పిరి సుబ్బారావు కావచ్చు, షఫీ, షారీఫ్, వెంకటేష్, అలానే హర్షవర్ధన్, ఈ ఐదుగురి మీద ప్రీవియస్ ఎన్డిపిఎస్ కేస్ హిస్టరీ ఇంకా క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది. వీళ్ళలో ఇద్దరు రౌడీ షీటర్స్ కూడా ఉన్నారు. సో క్రైమ్కి గాంజాకి మధ్య ఉన్న రిలేషన్ ఈ పర్టికులర్ కేసులో మాకు అర్థమైంది. అలానే ఇంటాక్ట్ 3 కిలోస్ ఆఫ్ గాంజా కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ కేసుని మేము ఎనీ అదర్ కేసు లాగా చేయకుండా ఇందులో ఉన్న కంప్లీట్ సైకిల్ని, చైన్ని బ్రేక్ చేయడం జరిగింది. సో అందుకనే ఈ పర్టికులర్ కేసులో 15 మెంబర్స్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం కూడా జరిగింది. యువతకి ప్రతి కాలేజ్లోని, ప్రతి స్కూల్లో కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ జరుగుతున్నాయండి. ఓపెన్ సేఫ్ క్యాంపస్ జోన్స్ కావచ్చు, లేదంటే ఈ డ్రగ్స్ వద్దు బ్రో అనే అవేర్నెస్ క్యాంపెయిన్ కావచ్చు. Multiple awareness campaigns are going on. ఇది వరకు కూడా జరిగాయి, ఇప్పుడు కూడా జరిగాయి, ఇక పైన కూడా జరగబోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో లాంటి క్యాంపెయిన్స్ కానీ, ఎస్పీ గారి వెరీ ఫేమస్ సంకల్పం ప్రోగ్రామ్ కానీ అన్ని క్యాంపస్లో చేస్తున్నాం. Not just in the campuses, ఎక్కడైతే విరివిగా గాంజా అమ్ముతున్నారు లేదా కన్జ్యూమ్ చేస్తున్నారు అని రూమర్స్ కాదు, ఆ చిన్న హింట్ వచ్చినా సరే we are going on the field. TIDCO houses కానీ స్వర్ణభారతి నగర్ కానీ ఎక్కడైతే వీటి కన్సంప్షన్ are availability ఉంది అని మాకు న్యూస్ వస్తుందో we are going there. In fact ఈ రెడ్డి కాలేజ్ ఇన్సిడెంట్లో కూడా we have heard a random rumour saying that ఇక్కడ అడ్డాగా ఉంది అని చెప్పి వెంటనే మఫ్టీ టీమ్ని పట్టుకొని వెళ్ళాము. We have caught the 2 persons. ఆ 2 పర్సన్స్ నుంచి వచ్చిన లింకేజ్ ద్వారానే పర్టికులర్ కేసులో 15 మెంబర్స్ని we have arrested. Actually ఉన్నారు ఇప్పుడు ఈ వీళ్ళల్లో లేరు, ఈ 8 మందిలో లేరు. బట్ ప్రీవియస్గా మేము పంపించిన 7గురిలో అయితే కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళ ఐడెంటిటీ రివీల్ చేయడం అంత బాగోదు. అందులో కొందరు ఎంబీబీఎస్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. విజయవాడలో ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, అలానే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు, కొందరు కూలి పనులకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. దీనికంటూ ఏ స్పెసిఫిక్ సోషో ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ లేదన్నమాట. వ్యారీడ్గా ఉన్నారు వీళ్ళంతా కూడా. The thing is availability and supply. The thing is వాళ్ళకి ఈజీగా అవైలబుల్ దొరుకుతుందండి. హైవే 28 కిలోమీటర్స్ ఉంది సౌత్ లిమిట్స్లో. బెంగళూరుకి కానీ విజయవాడకి కానీ వైజాగ్కి కానీ రావడం పోవడం ఇదొక కంజంక్షన్ పాయింట్ అని చెప్పొచ్చు. సో ఈజీ అవైలబిలిటీ, ఏదైతే చేతిలో డబ్బులు ఉన్నాయో అవి ఉన్నాయి. So they are doing it. But ఎప్పుడైతే ఈ సైకిల్ని బ్రేక్ చేస్తున్నామో it is going hard on them. అంటే ఇప్పుడు రూట్ కాజ్ అనేది మనం ఐడెంటిఫై చేయాలండి. ఈ రూట్ కాజ్కి ఇప్పుడు ఎందుకు ఇది మీకు ఇంత పెద్ద పిక్చర్లా కనిపిస్తుంది అంటే, ఒకప్పుడు ఏంటి గాంజా కేసులో దొరికిన వాళ్ళని మాత్రమే పెట్టేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, we are working on it. ఇప్పుడు దీని వెనకన ఎవరున్నారు, ఎంతవరకు వెళ్తున్నారు, కొన్ని కొన్ని కేసెస్లో అయితే పట్టుకున్న వాళ్ళని తీసుకొని we are going to Lambasingi, we are going to Berhampur, అక్కడ వరకు కూడా వెళ్ళి we are trying to link the crime to that area also. అంత చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మాకు దొరుకుతున్న ముద్దాయిలు ఎక్కువ అవుతున్నారు. అమౌంట్ గాంజా క్వాంటిటీ అన్నది తగ్గుతున్నప్పటికీ కూడా. సో ఈ యాంగిల్లో ఏ ఒక్కరిని మేము వదలట్లేదు అనమాట. ఎండిఎంఏ కేసెస్ అన్నీ కూడా మాకు బ్యాక్వర్డ్ లింకేజ్లో బెంగళూరులో మాకు బ్రేక్ అవుతుందన్నమాట. బెంగళూరులో మాకు అన్నీ కూడా ఎండ్ అవుతున్నాయి అన్ని కేసెస్లో. సో ఇదే కేసెస్లో మేము ఒక క్రైమ్ టీమ్ని హెడెడ్ బై అన్ ఎస్ఐ పంపించి 3 కేసెస్లో కూడా ఒక సింగిల్ పార్టీని పంపించి we are working on it. Technical help తీసుకొని IT core వాళ్ళ దగ్గర నుంచి కూడా వన్స్ ఏదైనా క్లూ దొరకగానే వీల్ బ్రేక్ that also.